హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ పొద్దు శుక్రవారం అండి. ఇప్పటికైంది పని. ఓకేనా ఫ్రెండ్స్, రండి. ఇంకా టిఫిన్ చేయలేదు. నైట్ 2 అయిందండి. కోయటోళ్ళు, కోయట్ మేడం కాడికి పోయేసి వచ్చి ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను. చాలా మంది జాగ్రత్త అన్నారండి. కువైట్లో ఏం ఇబ్బంది లేదండి. అన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ అకామా ఉండాలండి. మనకి సివిల్ ఐడి అనేది ఇస్తారు. మనకి ఇంటికాడ ఆధార్ కార్డు ఎట్ట అదనేది కరెక్ట్గా ఉంటే ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. అది కాకుండా పాత కస్టమరేను, ఆమె బండి పంపించి మళ్ళా తొడకొచ్చి ఇంటికాడ వదిలేసింది. ఎంతకి మర్చిపోయినాను. అది మటుకు 100 దినార్లు అయింది కదా, మళ్ళీ 10 దినాలు బాకీ పెట్టిందండి. అది డబ్బులు ఇస్తాను రా అని చెప్పి మళ్ళా పని అయిపోయినాక నువ్వు ఇంటికి పో, లింక్ పంపి కొంచెం డబ్బులు దాంట్లో కొంచెం 20 దినాలు పంపి రోంత రోంత ఇచ్చేస్తాను అన్నదండి. కానీ అది నేను ఇంటికి పోయినాను, లింక్ వేసినాను, కానీ ఇప్పుడు చూడలే. భలే మోసం అండి అది. తిక్క, దానికి ఒక తిక్క ఉన్నది. ఎందుకంటే అది ఇంటి పని చేపిస్తున్నది అనమాట. విడిగా రూమ్ తీసుకొని చేపించుకుంటుంది అందంగా. యా డబ్బు దానికి సాగటం లేదో అందుకని నాకు ఆపేసింది డబ్బులు. ఇస్తానులేండి నిదానంగా. అన్నీ ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఈనోళ్ళు ఉంటారు, ఎగ్గొట్టే వాళ్ళు ఉంటారు. అవన్నీ పట్టించుకోకూడదు. నా కష్టం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అదే ధీమా నాకు. రండి, ఏమేమి ఉన్నాయో. ఇడ్లీ వడ తెచ్చుకున్నామండి. 2 పార్సల్ తెచ్చుకున్నాం అనుకో తినము, పారేస్తాం. అందుకనే ఒక పార్సలు వడలు తెచ్చుకున్నామండి. తలా ఒక రవ్వ. అంటే ఎవరు ఉండము ఈ పొద్దు శుక్రవారం కదా, ఎవరు ఉండరండి. పని చేసుకునే వాళ్ళు కానీ నేర్చుకునే వాళ్ళు కానీ రారు. ఇంకా భిన్న ఈ పొద్దు రారు, సెలవు, శుక్రవారం సెలవు వాళ్ళకి, మా సెలవులే. నేను అంజి లావణ్య ఉన్నాము. ఇంకొక అమ్మాయిని పనిలో పెట్టుకున్నామండి. రేపు వస్తుంది. అమ్మాయి పేరు శాంతి అనమాట. మన యొక్క బదులు వస్తుందండి. ఆల్రెడీ మాట్లాడుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకోటి ఏమంటే, ఇంకోటి ఇండియాలో ఒక అమ్మాయికి వీసా ఇద్దామని చెప్పి మాట్లాడినాము, కాకినాడ సైడ్ అమ్మాయికి. ఆ అమ్మాయి వర్కులు గిర్కులు అన్నీ వచ్చంట. ఓన్లీ ఇంక మాట్లాడి వీసా పంపించేది. రంజాన్ వస్తుంది కదండి, ఇంకా ఇద్దరు ముగ్గురిని పెట్టుకోవాలండి. మళ్ళీ సలూన్లోకి హోమ్ సర్వీస్కి చాలా మంది కావాల్సి వస్తుంది. పని టెన్షన్ అనేది లేకుండా మనుషుల్ని ఇప్పటి నుంచే ఎత్తుక్కుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఆ దేవుడు మా ఊరు పోలేరమ్మంటే ఖచ్చితంగా అనేది మనకి శక్తినిస్తాడు. ఇంకో విషయం అండి, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. చాలామంది మెసేజ్ పెడుతున్నారు, మీకు కూడా చాలా thanks అండి. చూసారా, లావణ్య ముగ్గురికి 3 వడలు తెస్తే లావణ్య చేసింది, సగం వడ పెట్టింది. అంటే మేము వచ్చేదాకా ఉండలేదనమాట. రండి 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 రండి. ఇడ్లీ అండి, ఇది మనకి మా ఊరు కాడ అనుకో బీప్ పిండి ఇడ్లీ అండి. ఇది మటుకు కాకినాడ ఇడ్లీ, రవ్వ ఇడ్లీ అనమాట. తలా ఒకటి అనమాట.
ఆడొచ్చారు ఎవరో.
చూసారా ఫ్రెండ్స్, మేకప్ ఆయన వచ్చాడు, అమ్ముకునే ఆయన, బియ్య ఆయన. లిప్స్టిక్లు కొంటున్నది పోయి. ఇప్పుడు దాకా అంజి కాడ కట్ చేసి వీడియోని అంజి లావణ్య పోయినారు ఆడికి లిప్స్టిక్లు కొనుక్కునేదానికి. చూపిస్తా చూడండి, పోయి చూపించేసారు.
చూడు ఇక.
Water proof, sunscreen, mascara.
నువ్వు తీసుకోలేదు అది?
నేను తీసుకున్నా. చూసారా ఫ్రెండ్స్, లిప్స్టిక్లకు పోయి దినారు పెట్టి లిప్స్టిక్ కొనుక్కొచ్చుకున్నది. చెయ్యి అంతా చూడండి ఎన్ని కలర్లు రుద్దుకున్నదో, అంటే మ్యాచింగ్ అనమాట. ఎలా ఉన్నాయని వాడేసి చూసేసి కలర్ అనేది ఇది తెచ్చుకున్నది. ఈ ఇడ్లీలు మటుకు ఎండకపోయినాయి, ఇల్లు వచ్చే లోపలికి ఎండకపోయినాయండి. ఇప్పుడు తింటున్నాము. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? 12 అవుతున్నది మధ్యాహ్నము. భోజనం టయానా తింటున్నాం. చట్నీ చూడండి చాలా టేస్టీగా ఉంటుంది.
రాధక్కకి ఇష్టమైన చట్నీ. ఈ చట్నీ ఏమున్నా వేసుకోదు.
ఎన్నున్నా నేను ఇది తప్పితే ఇంకేది వేసుకోనండి, బాగుంటుంది. అందరూ తింటూ రండి, టిఫిను తింటూ రండి ఫ్రెండ్స్, అందరూ టిఫిన్ తింటూ రండి. ఇది అనమాట ఇవాళ ఉదయాన్నే టిఫిను. పొద్దున్న తినాల్సింది మధ్యాహ్నం తింటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఏం చెప్పాలక్క?
చెప్పు.
టైం కాని టైం పోవట్లేదు.
టైం కాని టైంలో తింటుందంట, ఆమెకి సగీటు లేదంట. అది కదా.
అదే.
మీకు ఏదన్నా అర్థమైతే కొంచెం కామెంట్ చేయండి. అంజి మాస
బాస మాస.
బాస బాస. చూసారా, లావణ్య మష్టటంగా కూర్చొని ముద్దలు ముద్దలు ముద్దలుగా తింటుంది. అంజి మష్టటంగా కూర్చొని లక్షణంగా తింటుంది. నా
రాధక్క చిన్నపిల్లలు తింటారు తింటారు, ఎలా అయితే ఎలా తింటారు చెప్పండి.
ఇది నాదండి, ఇంకా నాది అవ్వలేదు. ఆమెది క్లీన్ అయిపోయింది, ఆమెది ఇంకా ఉండదు. ఆమె శుద్ధంగా తింటుంది. నాది చూడండి బువ్వ ఇలా పిసుక్కొని తింటానండి నేను.
బువ్వ.
కనపడుతున్నానా? ఇలా పిసుక్కొని ఇలా ఎంతమంది తింటారో కూడా కామెంట్ చేయండి. నేను ఇట్ట తినందే నాకు తిన్నట్టు ఉండదండి. కొంతమంది ఇడ్లీలు ముక్కలు ముక్కలుగా చేసుకొని తింటారు. నేను ఇక ఆడి పిసుక్కొని ఇలా తింటాను. ఇది మంచి హ్యాబిట్ చెడ్డ హ్యాబిట్ నాకైతే తెలియదు, కానీ నాకు అలవాటు అండి. ఓకేనా ఫ్రెండ్స్,
నకిలిగే వెళ్తుంది.
టిఫిన్ తినేసామండి. టైం 12 అవుతున్నది. ఇంకా అన్నం వచ్చి మధ్యాహ్నం ఏమంటే 3కో 4కో తింటాము. మే ఏం చేసినారా?
పప్పుచారు.
నేను బీరకాయ తాలింపు.
బీరకాయ తాలింపు. ఇంకేం చేయాలా?
నిన్నంతా చికెనే, నిన్నంతా చికెన్.
పప్పుచారు.
నిన్నంతా చికెన్ చేసిందండి, సూపర్గా చేసింది ఫ్రై. అది నేనే తినేసినాను. ఇప్పుడు మటుకు బీరకాయ తాలింపు చేసిందంట, అదే తినాలి. లావణ్య నువ్వేం చేసినావా?
పప్పుచారు కారపొడి.
లావణ్యది వచ్చి పప్పుచారు కారపొడి. నేనేం చేయలే, వాళ్ళు పెడితే నేను తింటాను.
తినేసి ఎట్లా పడినారో చూడండి.
వాళ్ళు తెస్తే నేను తింటానండి. మధ్యాహ్నం పూట రేతురు పోయి ఒక అలవాటు ఖాళీ ఉంటే తింటాను, లేదంటే ఏడు నుంచి వీళ్ళు ఆనందేస్తారు మరింత నా కోసమని, అదే ఎత్తుకుపోయి తింటాను. లేకుంటే చిన్న మాట చెప్తా ఏనండి, 20 రోజుల నుంచి ఫ్రైడ్ రైస్ చేసుకోవాలని చెప్పి కోడిగుడ్డు ఫ్రైడ్ రైస్ అన్నం వండుకునేది.
అన్నం చేసుకుని గుడ్డు దాంట్లో ఏమి నేను గుడ్డు కొట్టి నూనె పోసేది, గుడ్డు కొట్టి వేసేది, కలిపెట్టేది, దాంట్లో మిరప్పొడి వేసేది, ఉప్పు వేసేది. ఒకసారి అంటే ఉప్పు కసం పారేసిన. మళ్ళీ 3 రోజుల తర్వాత మళ్ళీ ట్రై చేసిన, మళ్ళా మిరప్పొడి అయితే వేసేసిన. మిరప్పొడి స్పూన్తో వేసుకుని అంటే ఒక చేతితో వేసుకుంటూ పోయిను. నేను మూత అయితే ఇట్ట పోసిన, ఎర్రగా గుడ్డు కారబెట్ట అట్ట అయిపోయింది, అది పారేసిన. మళ్ళీ మూడోసారి చేసిన. మూడోసారి ఏం చేశానంటే కోడిగుడ్డు మళ్ళీ ఉప్పు మిరప్పొడేసి మళ్ళీ అంతా వేసి కలిపినాక ఏం చేశానంటే ఇది వల్ల మిరప్పొడి చల్లుతాం కదా మనము కారానికి, ఇంకేమైనా ఎర్రగడ్డ పచ్చిమిరపకాయలు ఏమైనండి అవన్నీ ఏమైపోయే లోపలికి అదేం చేస్తుందంటే టేస్ట్ మారిపోతుంది అది. మళ్ళీ ఎర్రగా అయిపోయింది. ఇంక నా వల్ల కాలేదని చెప్పి అది తింటే కడుపులో మంట వస్తుంది అని చెప్పి అది 3 మాటలు చేసి ఇంక జీవితంలో ఫ్రైడ్ రైస్ కోడిగుడ్డు ఫ్రైడ్ రైస్ పోకూడదు అని చెప్పి నిర్ణయించుకునేనండి. అందుకని చేయటం లేదు, అలా చేసుకుని తింటున్నాను నేను. ఏదైనా కావాలంటే బయట నుంచి తెప్పించుకుంటున్నా, లేకపోతే లావణ్య అయినా అంజైనా అన్నం ఎత్తుకొని వస్తారు తింటున్నా. ఖచ్చితంగా అయితే వంటలు నేర్చుకొని వండుకొని వస్తామని అనుకుంటా, కానీ ఏం చేద్దాం నాకు టైం లేదు.
వీడియో పెడతాం.
ఎట్టగట్ట అట్ట కాలం గడిపేస్తా ఉన్నాను. మా అమ్మని రమ్మనేదానికి మా అమ్మ ఆ ఇంటికాడ బరుగుడ్లు వదిలి రాదు. ఇంకా మా ఆయన అంటావా పక్క ఊరికే బాడు, ఇంకా కోయేటికి అస్సలకి రాడు. ఇంకా ఏం చేయాలండి, ఇంక ఎట్టొకటి ఎట్టే జరుపుకుంటా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, తిన్నాము, తినేదాకా అరిగేదాకా దొల్లాడతాము, కస్టమర్లు వస్తే పని చేసుకుంటాము. ఇవాళకి ఈ వీడియో అయితే ఇలా అన్నమాట. ఈ వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నన్ను అసలు మీరు సబ్స్క్రైబ్ చేయటం లేదు అంటే నా వీడియోలు సరిగ్గా లేవని అర్థమైంది నాకు. ఏం చేద్దామండి, నాకు ఖాళీ లేదు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎల్లప్పుడూ ఇలాగే నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్. అంజీ బాయ్ చెప్పు.
Bye friends. తినేసి రిలాక్స్గా ఉందాం.
చూసారా అంజీ, <laughs> చూసారా అంజీ, అంజీ దెబ్బ అంటే దెబ్బే, అంజీ అంటే అంజా మజాకా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.